మీనాక్షీ చౌదరి గారి పుట్టినరోజు వేడుకలను ఫ్యాన్స్ గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకున్నారు. దానికోసం ఫ్యాన్స్ మీనాక్షి చౌదరి గారిని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. మీనాక్షి చౌదరి గారు ఫ్యాన్స్ అభిమానాన్ని కాదనలేక వెళ్లారు. ఇక అక్కడి నుంచి అభిమానుల హడావిడి మొదలైంది. మీనాక్షి గారి ఎంట్రీ ఇవ్వగానే మొదట పేపర్ బ్లాస్ట్లతో, అరుపులతో హంగామా చేశారు ఫ్యాన్స్. అనంతరం కొద్దిసేపు మాట్లాడిన మీను గారు ఆ తర్వాత బర్త్డే కేక్ కట్ చేశారు. ఆ సమయంలో అరుపులు, కేకలతో హోరెత్తించారు అభిమానులు. అంతమంది ఫ్యాన్స్ తనపై చూపించిన ప్రేమకు మీనాక్షి గారు కూడా ఎమోషనల్ అయ్యారు. అందరికీ ధన్యవాదాలు చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు మీనాక్షి గారికి బర్త్డే విషెస్ చెప్తున్నారు. ఇక డెంటిస్ట్గా కెరీర్ ప్రారంభించిన మీనాక్షి గారు ఆ తర్వాత మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. ఫెమినా మిస్ ఇండియాగా విజయం సాధించి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు మీనాక్షి చౌదరి గారు. మొదట ఓ హిందీ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఇచ్చట వాహనాలు నిలపరాదు అనే సినిమాతో టాలీవుడ్ ఆడియన్స్ని పలకరించారు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ పెద్దగా క్రేజ్ రాలేదు.